Thandel కొన్ని రోజులుగా తెలుగు ఇండస్ట్రీలో బాగా వినిపిస్తున్న పేరు ఇది. నాగ చైతన్య కెరీర్లోనే కాదు, ఈ మధ్య కాలంలో గీతా ఆర్ట్స్ హిస్టరీలోనే భారీ బడ్జెట్తో తెరకెక్కిన సినిమా ఇది. రియల్ ఇన్సిడెంట్ ఆధారంగా thandel సినిమాను తెరకెక్కించాడు దర్శకుడు చందూ మొండేటి. మరి ఈ చిత్రం ఆడియన్స్ను ఎంతవరకు ఆకట్టుకుందో ఈ రివ్యూలో చూద్దాం. ఉత్తరాంధ్రలోని కే మచ్చలేశం అనే తీర ప్రాంతంలో ఉంటాడు రాజు అలియాస్ నాగ చైతన్య. చిన్నప్పటి నుంచి సత్య అలియాస్ సాయి పల్లవిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుంటాడు. సత్య కూడా అంతే. అయితే చేపలు పట్టడం వృత్తి కావడంతో ఏడాదిలో తొమ్మిది నెలలు సముద్రంలోనే ఉంటాడు రాజు. మిగిలిన మూడు నెలలు ఇంటికి వచ్చి తల్లి సత్యతో హాయిగా ఉంటాడు. రాజు ధైర్యం చూసి అతన్ని thandel చేస్తారు ఊరు జనం. thandel అంటే తన జట్టు కోసం నిలబడే నాయకుడు అన్నమాట. అలా ఓసారి వేటకు వెళ్ళిన రాజు అతడి గ్యాంగు పాకిస్తాన్కు దొరికిపోతారు. పాక్ కోస్ట్ గార్డ్ వాళ్లను అరెస్ట్ చేసి కరాచీ జైల్లో వేస్తారు. పరాయి దేశంలో జైలు పాలైన రాజుతో పాటు మిగిలిన ఇరవై ఒక మందిని సత్య అక్కడి నుంచి ఎలా విడిపించింది, వాళ్ళ కోసం ఇక్కడున్న వాళ్ళు ఏం చేశారనేదే thandel కథ. చాలా రోజులు అయిపోయింది ఒక మంచి ఫీల్ గుడ్ లవ్ స్టోరీ చూసి. తండేల్తో మొత్తంగా కాదు కానీ ఒక మోస్తారుగా ఆ లోటు తీరిపోయింది. తొమ్మిది నెలలు సముద్రంలో, మూడు నెలలు ఇంటి దగ్గర ఉండే జాలర్ల కథ ఇది. కొన్ని రోజులుగా దర్శక నిర్మాతలు కథ మళ్ళీ మళ్ళీ చెప్పడం మూలానో ఏమో కానీ సినిమా చూస్తున్నప్పుడు ఎగ్జైట్మెంట్గా అనిపించలేదు. పైగా నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా ముందుగానే తెలిసిపోయింది. అయితే తెలిసిన కథతోనూ స్క్రీన్ ప్లేతో బాగానే నిలబెట్టాడు డైరెక్టర్. తొలి నలభై ఐదు నిమిషాలు thandel కథ బాగా నెమ్మదిగా సాగుతుంది. ప్రీ ఇంటర్వెల్ నుంచి thandel బాగా స్పీడ్ అందుకుంటుంది. నాగ చైతన్య అండ్ బ్యాచ్ పాకిస్తాన్కు దొరికిన తర్వాత అసలు కథ మొదలవుతుంది. ఇక సెకండ్ హాఫ్ ఆసక్తికరంగా తెరకెక్కించాడు దర్శకుడు చందు మొండేటి. హీరో గ్యాంగ్ పాకిస్తాన్ జైల్లో ఉన్నప్పుడు సాయి పల్లవిపై వచ్చే సీన్స్ అన్నీ బాగున్నాయి. చైతు సాయి పల్లవి మధ్య కెమిస్ట్రీ చాలా బాగా కుదిరింది. సినిమా మొత్తం వీళ్ళ ప్రేమ కథ మీదే వెళ్తుంది. క్లైమాక్స్ అరగంట కథను చాలా మలుపు తిప్పాడు దర్శకుడు. ఆర్టికల్ త్రీ సెవెంటీ ఇష్యూ కూడా ఈ కథకు చాలా బాగా వాడుకున్నాడు. ఇండియా పాకిస్తాన్ మధ్య ఉండే రియలిస్టిక్ పరిస్థితులను కథకు సెట్ అయ్యేలా రాసుకున్నాడు డైరెక్టర్. కాశ్మీర్ ఇష్యూను కూడా కథలోకి లింక్ చేసిన విధానం చాలా బాగుంది. ఇక ఈ సినిమాలో ఇండియా పాక్ కంటే కూడా రాజు సత్యల మధ్య ప్రేమ కథే హైలైట్. దర్శకుడు మొదటి సీన్ నుంచి కూడా ఈ ఇద్దరి మీదే ఫోకస్ చేశాడు. వాళ్ళ చుట్టూనే కథ రాసుకున్నాడు, అల్లుకున్నాడు. ఫస్ట్ హాఫ్ అంతా చైతు పల్లవి మధ్య వచ్చే సీన్స్ బాగున్నాయి. కాకపోతే అక్కడక్కడ ల్యాగ్స్ అనిపిస్తాయి. ఒకే సీన్ మళ్ళీ మళ్ళీ చూసినట్లు అనిపిస్తుంది. అయితే దేవిశ్రీ ప్రసాద్ ఎప్పటికప్పుడు తన మ్యూజిక్తో ఆ ల్యాగ్ కనబడకుండా జాగ్రత్త పడ్డాడు. ఇక సెకండ్ హాఫ్లోనే మెయిన్ స్టోరీ స్టార్ట్ అవుతుంది. అయితే జైల్ సీన్స్ అన్నీ సినిమాటిక్ లిబర్టీ తీసుకుని రాసుకున్నట్లు అర్థమవుతుంది. అయితే క్లైమాక్స్ మాత్రం ఊహించని దానికంటే అందరికీ గూస్ బంప్స్ వచ్చేలా రాసుకున్నాడు దర్శకుడు చందు మొండేటి. ఈ క్లైమాక్సే సినిమాకు అతిపెద్ద ప్లస్.
ఇక సాయి పల్లవి ఎప్పట్లానే మాయ చేసింది. యాక్టింగ్ అద్దరగొట్టింది. స్లాంగ్ కూడా బాగానే మేనేజ్ చేసింది. ఇక్కడ మరో సర్ప్రైజింగ్ విషయం ఏంటంటే చైతు చాలా సన్నివేశాల్లో పల్లవినే డామినేట్ చేశాడు. కెరీర్ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు, మరీ ముఖ్యంగా క్లైమాక్స్లో. ఇక ఒక్క ముక్కలో చెప్పాలంటే ఈ క్యారెక్టర్ కోసం ప్రాణం పెట్టాడు నాగ చైతన్య. వీరిద్దరూ కాకుండా దివ్య పిల్లై ఓ కీలక పాత్రలో బాగా నటించింది. తమిళ నటుడు కరుణాకరణ్ కూడా ఓ మంచి పాత్ర చేశాడు. పాకిస్తాన్ జైలర్గా ప్రకాష్ బెలావాడి నటన బాగుంది. మిగిలిన వాళ్ళు కూడా తమ తమ పాత్రలకు న్యాయం చేశారు. ఇక Thandel సినిమాకు మెయిన్ హీరో దేవిశ్రీ ప్రసాద్. ఈ సినిమాలో మ్యూజిక్ ఇచ్చినందుకు ఆయనకు వంద కాదు, ఏకంగా వెయ్యి మార్కులు వేయాలి. Thandel నిలబడింది అంటే దానికి ప్రధాన కారణం డిఎస్పి మ్యూజిక్ అండ్ ఆర్ఆర్. చాలా రోజులు కాదు కాదు చాలా ఏళ్ల తర్వాత పర్ఫెక్ట్ డ్యూటీ చేశాడు దేవి. సినిమా అంతా డిఎస్పి బీజిఎం చెవుల్లో రీసౌండ్ చేస్తూనే ఉంటుంది. మరీ ముఖ్యంగా బుజ్జి తల్లి పాటను సినిమా అంతా వాడుకున్నాడు దేవి. ఆ ట్యూన్తోనే ఎమోషన్ను అద్భుతంగా క్యారీ అయ్యేలా చేశాడు. ఇక సినిమాటోగ్రఫీ విషయానికి వస్తే చాలా క్లీన్గా నీట్గా ఉంది. సినిమాటోగ్రఫీకి తోడు ఎడిటింగ్ షార్ప్గానే అనిపిస్తుంది. టాలీవుడ్లోనే one of the biggest production company అయిన గీతా ఆర్ట్స్ ఖర్చుకు మాత్రం ఎక్కడా వెనకాడలేదు. ప్రొడక్షన్ విలువల్లో కూడా ఎక్కడా తగ్గలేదు. ఇక దర్శకుడు చందూ మొండేటి ఈ కథను పర్ఫెక్ట్గా తెరకెక్కించాడు. కొన్ని సీన్స్ను తన టాలెంట్తోనే పైకి లేచేలా చేశాడు. ఇక ఓవరాల్గా Thandel feel good love story, ఇద్దరి మధ్య సాగే ఎమోషనల్ జర్నీ.